కంటోన్మెంట్లో మహిళా గర్జన జరిగింది. చాలా సూపర్ హిట్ అయింది. మేము ఊహించనంతగా మహిళలు ఈరోజు ఈ క్షణంలో ఈవినింగ్ టైంలో అంతమంది వచ్చారు, మమ్మల్ని దీవించడానికి వచ్చారు. వాళ్ళని చూశాక నాకు చాలా ధైర్యం వచ్చింది. వాళ్ళ సపోర్ట్, వాళ్ళ ప్రేమను చూశాక మా గెలుపు తథ్యమని నేను చెప్తున్నాను. నాన్నగారికి ఎలా అయితే ఇన్ని 30 ఇయర్స్ నుండి వారు తోడుండి గెలిపించారు, చెల్లిని ఎలా అయితే గెలిపించారు, నన్ను కూడా అలానే గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
సినిమా బ్లాక్ బ్లాస్టర్ అయ్యింది, తగ్గేదే లేదంటారా లేకపోతే ఏమన్నా ఇంకా దూకుడు పెంచుతారా?
అదేవిధంగా
మీరు ముందు ముందు ఇంకా చూస్తూనే ఉంటారు.
ఎలా చూస్తారు?
ప్రచార హోరులో చూస్తారు. మరొక విషయం ఏంటంటే కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మరి తెలంగాణ గలంగా, మల్కాజ్గిరి గలంగా పార్లమెంట్లో రేపు నిలవడం కోసం మనకు పోటీ చేస్తున్నటువంటి రాగిడి లక్ష్మారెడ్డి గారు కూడా ఇవాళ ఇక్కడికి వచ్చారు. వారికి కూడా కంటోన్మెంట్ ప్రజలు వారిని కూడా దీవించి కంటోన్మెంటే కాదు మల్కాజ్గిరి యొక్క సమస్యలను పార్లమెంట్లో ప్రస్తావించే విధంగా వారికి కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఏకైక మున్సిపల్ డివిజన్ నుంచి పెద్ద ఎత్తున మా కంటోన్మెంట్ నియోజకవర్గ నాయకుల యొక్క సమన్వయంతో వారి నేతృత్వంలో మహిళా సోదరీమణులు పెద్ద ఎత్తున ఇవాళ ఈ సభకి ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేశారు. వారందరూ కూడా సాయన్న గారి కూతురు నివేదిత గారిని ఈ ఎన్నికలలో ఓటు వేసి మద్దతు తెలిపి శాసనసభ పంపిస్తాం. కంటోన్మెంట్ నియోజకవర్గానికి సాయన్న గారు చేసినటువంటి సేవలు ఎనలేనివి. మా అందరి జీవితాల్లో 30 సంవత్సరాలుగా ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక అన్నగా, ఒక తమ్మునిగా, ఒక కుటుంబ సభ్యుడిగా వారు ప్రతి నిమిషం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, ముస్లిం మైనార్టీ వర్గాలు, ఇతర మైనార్టీ వర్గాలు, అన్ని వర్గాల యొక్క సంక్షేమం అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడ్డారు. ప్రజా సమస్యలు ఏమున్నా కానీ 24 గంటలు లాస్య గారిని ఎమ్మెల్యేగా అయ్యారు. వారు కూడా తక్కువ కాలంలోనే మన మధ్య లేకుండా పోయిన సందర్భంలో ఒక ప్రత్యేక పరిస్థితుల్లో ఈ బై ఎలక్షన్లో కేసీఆర్ గారు సాయన్న గారి సేవలకు గుర్తుగా, సాయన్న గుర్తుగా, సాయన్న బాటలు నడిచేందుకు ముందుకు వచ్చినటువంటి నివేదిత గారిని ఇవాళ కంటోన్మెంట్ ప్రజల ముందుకు మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపించారు. మాకు విశ్వాసం ఉంది. ఇవాళ చూసినటువంటి యొక్క మహిళా సమ్మేళనం యొక్క శక్తి చూసినప్పుడు 100కు 100% గతంలో ఎట్లయితే సాయన్న గారు విజయం సాధించారో దానికి రెట్టింపు మెజారిటీతో ఈ యొక్క ఉప ఎలక్షన్లో మేము గెలవబోతున్నాం. మహిళా శక్తి దీవిస్తే ఆ శక్తి ఎట్లా ఉంటుందో మనందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇవాళ గ్యారంటీలు ఇచ్చి మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, కంటోన్మెంట్కు ఏమాత్రం కూడా సేవ చేయనటువంటి యొక్క భారతీయ జనతా పార్టీ కానీ ఎవరూ మాతో పోటీలో లేరు. ఇవాళ ఖచ్చితంగా గెలవబోయేది బీఆర్ఎస్ పార్టీ. కాబోయే ఎమ్మెల్యే కంటోన్మెంట్కు నివేదిత సాయన్న గారు అని చెప్పేసి కూడా మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, మే 13 నాడు జరిగే ఎన్నికలలో కంటోన్మెంట్కు సేవ చేసినటువంటి యొక్క మహానాయకుడు సాయన్న గారి కూతురు నివేదిత సాయన్న గారి కారు గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తాను.